మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడని కోరుతున్నాం. తిరువూరు శేషమందిర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున శ్రీ భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయం నుండి ఐదవ శ్లోకము ఆరో శ్లోకం గురించి విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏమని చెబుతున్నాయంటే, నిర్మాణమోహ జిత సంఘదోష ఆధ్యాత్మ నిత్య వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తా సుఖ దుఃఖ సంజ్ఞైః గచ్చంత్యమూఢా పదం అవ్యయం తత్తు అని తెలియజేస్తుంది. అంటే సాధకుడు ఎలా ఉండాలి, ఆధ్యాత్మిక చింతనలో ఎలా ఉండాలో ఇక్కడ తెలియజేస్తుంది. అహంకార మమకారాలను విడిచిపెట్టాలి. అవివేకము, విషయాసక్తి అనే వాటిని తొలగించుకోవాలి. కోరికలు వదిలిపెట్టాలి. సుఖ దుఃఖాలు ఏ అయితే ఉంటాయో రెండింటినీ కూడా ద్వంద్వాలను పరిత్యజించాలి. అంటే మంచిని పెట్టుకు సుఖాన్ని పట్టుకోకూడదు, ఆ కష్టాన్ని పట్టుకోకూడదు. రెండింటినీ కూడా లెక్క చేయకుండా తను ఉండాలి. మూఢత్వాన్ని వదిలిపెట్టాలి. నిత్యము పరమాత్మని చింతనలోనే ఉండేవారు ఆశరహిత పరమాత్మ స్థానాన్ని పొందుతారు కానీ తెలియజేస్తోంది. అదేవిధంగా ఇంకా ఆరో శ్లోకంలో ఏం చెప్పబడుతుంది అంటే, న తద్భానయతే సూర్యః న శాశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ అని తెలియజేస్తుంది. అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్నుల యొక్క కాంతి కూడా నాకంటే తక్కువే. ఆ పరమపదాన్ని ప్రకాశింపచేయజాలరు వాళ్ళు. కాబట్టి సాధకుడైన వాడు ఒక గురువు చేత తను ఒక ఉపదేశాన్ని పొంది ఒక ఉపాయము చేత, ఏదో ఒక ఉపాయం చేత అక్కడికి చేరాలి. అంటే నా వద్దకు చేరాలి. అదే ఎప్పుడైతే ఆ విధంగా చేరతారో వాళ్ళకి మళ్ళా మరుజన్మ ఉండదు. అలాంటిది నా పరమపదము అలాంటిది అని తెలియచేస్తుంది. కాబట్టి ప్రతి సాధకుడు కూడా భక్తి శ్రద్ధలతో గురువుని ఆశ్రయించి గురువు చెప్పినటువంటి సద్గురువును చెప్పినటువంటి విషయాలను తెలుసుకుంటూ ఆ తర్వాత తనలో ఉన్న ఆత్మనే గురువుని చెప్పేటటువంటి విషయాలన్నీ కూడా గ్రహిస్తూ తనకు సాధన చేసినట్లయితే అతను తిరిగి జన్మ ఎత్తే అవకాశం లేకుండా ఉంటుంది. దానిని పునరావృతి అని చెప్పబడుతుంది, లేకుండా ఉంటుందని తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి సాధకుడు కూడా తను ఈ విధంగా ఆచరించాలని తెలియచేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.